ఈరోజు యావత్ సభ్య సమాజం తలదించుకునే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు, లోకేష్, pavankalyam వీళ్ళ ముగ్గురికి సంబంధించినటువంటి సోషల్ మీడియా ఏదైతే ఉందో, మరి లోకేష్ ఐటీడీపీ అని చెప్పి ఒక సోషల్ మీడియాని కోట్ల రూపాయలు పెట్టి దాన్ని నిర్వహిస్తున్నాడు. దాని ద్వారానే ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజు ఒక సామాన్య మహిళ geethanjali, ఈ తెనాలి నియోజకవర్గానికి సంబంధించిన బీసీ మహిళ, ఒక సాధారణ మహిళకి ఈ రాష్ట్రంలో ఈ సమాజంలో ఇంత అన్యాయం జరగడం చాలా దారుణం. ఇది చాలా రాక్షసత్వంగా, చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు వీళ్ళు. ఖచ్చితంగా వీళ్ళకి రాష్ట్రంలో పుట్టగతులు ఉండవు రాబోయే రోజుల్లో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో నాలుగున్నర సంవత్సర కాలంలో మహిళల సంక్షేమమే ధ్యేయంగా, మహిళల ఆర్థిక వృద్ధి చెందినప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి మహిళల సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో తీసుకొచ్చి ఆయన పథకాలు ఇస్తున్నారు. ఇవన్నీ అందుకున్నటువంటి సామాన్య మహిళగా ఈరోజు తన సంతోషాన్ని వ్యక్తపరిస్తే తెలుగుదేశం పార్టీ మరి పచ్చ మీడియా, ఇవంతా సోషల్ మీడియా ఎంత దుర్మార్గానికి వరికట్టి ఈ రోజు ఒక క్రూరత్వంగా, ఒక రాక్షసత్వంగా, ఒక రాబందులాగా ఆమె ఆమెను పొడుచుకొని తింటూ మరి ఆమె వెంటబడి ట్రోల్ చేసి చాలా నీచాతి నీచంగా ప్రవర్తించారు సభ్య సమాజంలో. మరి నేను ఒకటే సూచన ఇస్తున్నాను, ఆంధ్ర రాష్ట్ర మహిళల సమాజంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఇలాంటి ఆకతాయి వెధవలు, ఇలాంటి పనికిరాని వెధవలు సమాజంలో ఉంటారు ఇబ్బంది పెట్టడానికి. వాళ్ళు కేవలం వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం, వాళ్ళ యొక్క అవకాశాల కోసం ఈ రోజు ఈ విధంగా మహిళల్ని, బెనిఫిషియర్స్ ని కూడా వదలటం లేదంటే ఎంత నీచంగా పాల్పడుతున్నారో, తెలుగుదేశం పార్టీ రాజకీయాలు ఎంత నీచంగా ఉన్నాయో. మహిళా తల్లులందరికీ ఒక్కటి ఒక రాష్ట్ర మహిళా అధ్యక్షులుగా నేను వాళ్ళకి విజ్ఞప్తి చేసేది ఒకటే, మహిళలకి, మహిళలందరూ కూడా మెంటల్ గా చాలా స్ట్రాంగ్ గా మహిళలు ఉండాలి. మనం ఎప్పుడైతే మెంటల్ గా స్ట్రాంగ్ గా ఉంటామో ఎలాంటి సమస్యలు వచ్చినా మరి ఎదుర్కొనే శక్తి మహిళలకు ఉండాలి. అప్పుడే మన కుటుంబాన్ని మనం కాపాడగలుగుతాం. ఇది ప్రతి ఒక్కరు సెల్ఫ్ రెస్పెక్ట్ గా వాళ్ళ సొంత రక్షణగా కూడా మహిళలు దీనికి ఖచ్చితంగా వాళ్ళ పిల్లల్ని కూడా ప్రోత్సహించి ఈ విధంగా మహిళలు ముందుకొస్తేనే రేపు భవిష్యత్తులో వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఈ రోజు ఎవరైతే ఈ geethanjaliకి పాల్పడ్డారో రేపు సభ్య సభ్య సమాజంలో వాళ్ళు ఖచ్చితంగా తల వంచాల్సిందే. వాళ్ళు సమాజానికి ఆన్సర్ చెప్పుకునే పరిస్థితి కూడా వాళ్ళకి లేదనమాట. ఇంత నీచాతి నీచంగా దిగజారిపోయినటువంటి వీళ్లకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా ఆంధ్రంలో ఉన్నటువంటి మహిళా తల్లులందరూ కూడా చాటలు పొరకలు ఎత్తుకొని వీళ్ళకి బుద్ధి చెప్తారు, తరిమి తరిమి వీళ్ళని కొడతారని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర మహిళా తల్లులందరూ కూడా ఈ geethanjaliకి జరిగిన అంటే అన్యాయాన్ని మనందరం అన్యాయంగా మనందరం ప్రతి ఒక్కరు కూడా సభ్య సమాజంలో అందరం కూడా ఆ కుటుంబానికి అండగా నిలబడాలి. మన గౌరవ ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి గారు కూడా చాలా దిగ్భ్రాంతికి గురై ఈ రోజు ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ఆ కుటుంబానికి అందించడం జరిగింది. ఆ పిల్లల చదువు కూడా ఈ రోజు బాధ్యత తీసుకుంటారని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. మరి ముఖ్యమంత్రి గారు మహిళల అభివృద్ధి కోసమే కాదు, రక్షణ కోసం దిశ యాప్ చట్టాన్ని కూడా తీసుకొచ్చి ప్రతి రెండు వేల జనాభా ఉన్న ప్రతి సచివాలయాన్ని కూడా ఒక మహిళా కానిస్టేబుల్ కూడా నియమించారు. అంటే మహిళలకి ఏ విధంగా ఈ ప్రభుత్వంలో రక్షణ ఉంది, ఆర్థిక స్వాతంత్రత ఉంది, ఇవన్నీ చూసి ఏమి చేయలేని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకు గుర్తుండే ఒక సంక్షేమ కార్యక్రమం, ఒక పథకం కూడా ఆయన చేయలేదు. కనీసం ఎస్సీ ఎస్టీ బీసీ మహిళల్ని ఏ రోజు కూడా గౌరవించింది లేదు వాళ్ళు. కాబట్టే వాళ్ళకి ఇది వాళ్ళ రాజకీయాలు ఒక నైజంగా మహిళల్ని టార్గెట్ చేస్తూ అవమానపరుస్తూ ఇబ్బందులు గురి చేస్తున్నది ఆ పార్టీలో వస్తున్నది. కాబట్టి ఆ ఆ పంతాలోనే ఈ రోజు geethanjali కూడా ఇది అన్యాయం జరిగింది. ఈ అన్యాయాన్ని మేమందరం మరి మహిళలందరం కానీ వైఎస్ఆర్ పార్టీ నాయకులందరం కూడా దీన్ని ఖండిస్తూ ఆ కుటుంబానికి మేమందరం కూడా అండగా నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.